హిమాలయ పర్వత శ్రేణులు, మంచు కొండల మధ్య ఆశ్రమాలు, అఖారాలు, ఆశ్రమంలో సాధుసంతులు, నిస్సంగులు, గడ్డగట్టే చలిలో ఆవాసాలు, దొరికితేనే తిండి, దొరక్కపోతే గాలే భోజనం. బట్టలు అంతంత మాత్రమే, దిగంబరులకైతే ఆ వస్త్రాల బాధ కూడా లేదు. మామూలు వాతావరణానికి భిన్నమైన పరిస్థితుల్లో దేవుడి ఉపాసనే ప్రాణంగా బతికే ఈ జీవుల ఆయుష్ ఎంతో తెలుసా? మినిమం 100 years. ఇంకా ముందుకెళ్తే 150 ఏళ్ళు, 250 ఏళ్ల పాటు జీవించిన వాళ్ళు కూడా ఉన్నారంటే నమ్ముతారా? నమ్మాల్సిందే, వాళ్లే అఘోరాలు. మరి వాళ్ళ గురించి వివరంగా చెప్పనా? హిమాలయాల్లో సిద్ధపురుషుల నియమిత జీవితం అసాధారణమైంది. మామూలు ప్రజలు కనీసం ఊహల్లో అయినా ఆలోచించలేంది. వాళ్ళు చాలా విచిత్రంగా వ్యవహరిస్తారు. కొందరు దిగంబరంగా ఉంటారు, కొందరు శ్మశానంలో తిరుగుతారు. ఆహార విషయంలో ఎలాంటి పట్టింపులు ఉండవు. దొరికిందే తింటారు, దొరక్కపోతే మానుకుంటారు. పచ్చి ఆకులు తింటారు, పచ్చి మాంసం తింటారు. సాధువులంతా శాకాహారులు అనుకుంటే పొరపాటే. నాగా సాధువులు అతి తీవ్రంగా ఉంటారు. మద్యం సేవిస్తారు, హుక్కా పీలుస్తారు, ఒళ్ళంతా విభూతి రాసుకొని ఉంటారు. వీళ్ళకి ఎలాంటి ఆహార నియమాలు ఉండవు. అలాగని ఇష్టం వచ్చిన సమయంలో ఇష్టం వచ్చినట్టుగా తినరు. పరిమిత ఆహారాన్ని పరిమితంగా తీసుకుంటారు. నాగాలు కాకుండా మామూలు సాధువులైతే శాకాహారానికి ప్రిఫరెన్స్ ఇస్తారు. అన్నిటికీ మించి సాధువులు చేసే యోగా సాధన వారిని మృత్యుంజయుల్ని చేస్తుంది. భారతీయ యోగా శాస్త్రంలో చెప్పిన అనేక విధానాలు, ఆసనాలు సాధుసంతుల నిత్యకృత్యాలు. యోగా ద్వారా మనిషి శరీరంలోని కుండల్ని శక్తి చైతన్యం చేయవచ్చని ఇప్పటికే ప్రపంచం విశ్వసిస్తోంది. ఈ యోగా మన సాధువులు వేల ఏళ్ల నుంచే అనుసరిస్తున్నారు. వారు చేసే యోగాను చూస్తే ఇది ఎలా సాధ్యమని ముక్కున వేలేసుకోక తప్పదు. అఘోరాల అలవాట్లు, జీవనశైలి చాలా విచిత్రంగా ఉంటుంది. మాంసం, మద్యం తాగటం, సెక్స్ ద్వారా దేవత సెక్స్ సాధన ద్వారా దేవత సంతృప్తి చెందుతుందని నమ్ముతారు. ఈ అఘోరాలు కూడా ప్రతి విషయంలో దేవుడు ఉంటాడని నమ్ముతారు. అందుకే వీళ్ళు మలం, మనుషుల ద్రవాలు, మానవ శవాల్ని తింటారు. పగలు అఘోరాలుగా పట్టణాల్లో తిరుగుతూ ధ్యానాలు చేస్తూ తిరిగే వీరు రాత్రి వేళల్లో శ్మశానాల్లో భోంచేసి అక్కడే పడుకుంటారట. భోజనం అంటే శ్మశానాల్లో కాలుతున్న మృతదేహాల మాంసాన్ని తీసుకొని తింటారట. మానవ శరీరాన్ని తుచ్చమైందిగా, నీచమైందిగా భావించే వీరు స్వర్గలోక ప్రాప్తిక కాళికను, శివుణ్ణి స్మరిస్తూ ఉంటారు. ఆ దేవతలు రాత్రిళ్ళు శ్మశానాల్లో సంచరిస్తారని వీరు నమ్ముతారట. అందుకే అక్కడే నిద్రపోతారు. వీరి జాతి 17వ శతాబ్దం నుంచి ఉన్నట్టు చరిత్ర ఆధారాలు చెప్తున్నాయి. అయితే వీళ్ళు భయంకరమైన రూపం చూసి మనం అందరం భయపడుతూ ఉంటాం. కానీ వీళ్ళు ఆరాధించే ఆలయాలు కూడా ఉన్నాయంటే నమ్ముతారా? నమ్ముతారా అంటే నమ్మక తప్పని నిజమిది. అంత్యక్రియలు జరిగిన తర్వాత ఆ బూడిదను శరీరమంతా పట్టించుకునే వీళ్ళు శివుణ్ణి ఆరాధిస్తూ ఆయన్ని అనుసరిస్తూ ఉంటారు. వీళ్ళు ఎక్కువ సమయాన్ని తపస్సు, ధ్యానం చేయటానికి కేటాయిస్తారు. కాళీమాతకు సేవకులుగా లేక శివుడి భైరవ అవతారానికి భక్తులుగా అఘోరాల్ని పిలుస్తారు. ఈ అఘోరాలు మనుషుల అంత్యక్రియల తర్వాత వాళ్ళ ఎముకల్ని, కపాలాల్ని ఉపయోగించి గిన్నెగా తయారు చేసుకుంటారు. అద్వైతిగా జీవించడం ద్వారా మోక్షం పొంది పునర్జన్మ పొందవచ్చని అఘోరాలు నమ్ముతారు. వీళ్ళు పగటిపూట చాలా అరుదుగా కనిపిస్తారు. కేవలం శివరాత్రి, కుంభమేళ సమయాల్లో మాత్రమే పగటిపూట కనిపిస్తారు. ఇతర హిందూ దేవుళ్ళు, దేవతల్ని పూజించటాన్ని ఏమాత్రం నమ్మరు. కేవలం శివుణ్ణి మాత్రమే నమ్ముతారు. అత్యంత శక్తివంతమైన దేవుడని, మోక్షప్రాప్తిని కలిగిస్తాడని నమ్ముతారు. మరణానికి, మరణించిన వాళ్లకు అఘోరాలు ఏమాత్రం భయపడరు. వీళ్ళు కొన్నిసార్లు చనిపోయిన వాళ్ళని తినటం, శవాల దగ్గరే పడుకోవటం, శవాలతో సెక్స్ కూడా చేస్తారు అఘోరాలు. కాశీలో మొదలెట్టారు. ఆ తర్వాత అనేక ఆలయాల్లో కనిపిస్తూ ఉంటారు. నేపాల్లోని కాఠ్మండూలో కూటి అనే ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని baba సింగ్ శాఖక్ నిర్మించాడట. ఇతను శ్రీరామ భక్తుడు. ఈ ఆలయం చుట్టూ అనేక గుహలున్నాయి. అందుకే ఇక్కడ అఘోరాలు ధ్యానం చేస్తూ ఉంటారట.
శక్తిపీఠాల్లో ఒకటి కాళీమాత ఆలయం. గుప్తకాశీకి సమీపంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. కేదార్నాథ్, ఉత్తరాఖండ్ చుట్టుపక్కల దీన్ని నిర్మించారు. దేశమంతా తిరిగిన తర్వాత చాలామంది అఘోరీలు ఇక్కడికొచ్చి సెటిల్ అవుతారట. ఇతర హిందూ దేవుళ్ళు, దేవతల్ని పూజించటాన్ని ఏమాత్రం నమ్మరు వీళ్ళు. కేవలం శివుడు మాత్రమే అత్యంత శక్తివంతమైన దేవుడని, మోక్షప్రాప్తిని కలిగిస్తాడని వీళ్ళ గట్టి నమ్మకం. కఠోర సాధన వల్ల తాము ఎన్నో శక్తుల్ని పొందినట్టు అఘోరాలు చెప్తారు. వారి మహిమలను ఆ నోట ఈ నోట, ఈ పుస్తకం ఆ పుస్తకంలో విన్నవారు చూసినవారు తప్ప నిజంగా చూసినవారు మాత్రం లేరు. సాక్ష్యంగా చెప్పినవారు కూడా లేరు. ఆశ్చర్యంగా ఉంది కదా. ఇలాంటి అబ్బురపరిచే మరికొన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.